ఫస్ట్ చాలామందికి ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే, అసలు యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోలేదని అంటారండి చాలామంది. ఏమంటారు? యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోలేదు, మీ బైబిల్లో మాత్రమే యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయినట్లుగా ఉంది, మరి ఇంకెక్కడా కూడా చరిత్రలో యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయినట్లుగా లేదు, అదొక కల్పితం, ఆయన చనిపోలేదు, తిరిగి లేవలేదని మాట్లాడుతూ ఉంటారు. ఈయన అందరూ చూస్తున్నారా? ఈయన పేరు ఏంటంటే ఫ్లావియస్ జోసెఫస్ అనేటువంటి వ్యక్తి అండి. ఈయన పేరు ఏంటండి? ఫ్లావియస్ జోసెఫస్ అనేటువంటి వ్యక్తి ఈయన పేరు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు 33వ సంవత్సరంలో మరణించాడు కదా. ఈ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క ఫ్లావియస్ జోసెఫస్ అనేటువంటి యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఇతడు యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించిన 4 సంవత్సరాలకు జన్మించాడండి. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు 33 ఇయర్లో మరణించాడు. ఆయన 33వ సంవత్సరంలో మరణించాడు. ఈయన 37వ సంవత్సరం జన్మించాడండి. ఈయన ఒక క్రైస్తవుడు కాదు. ఈయన ఎవరంటే రోమా సామ్రాజ్యంలో ఒక సైనికుడు. ఈయన రోమన్ సోల్జర్. ఈయనకు చరిత్ర అంటే చాలా ఇష్టం. ఈయన చరిత్ర విషయంలో చాలా పుస్తకాలు రాశాడండి. ఆయన 2 పుస్తకాలు రాశాడు. ముఖ్యంగా అందులో ఒకటి the Jewish war, అంటే యూదుల యుద్ధాల కోసం ఒక పుస్తకం రాశాడు. రెండవది the Jewish antiquities, అంటే యూదుల పురావస్తు వస్తువులు అనేటువంటి ఒక 2 పుస్తకాలు ఆయన రచించడం జరిగింది. ఇవి అమెజాన్లో కూడా అందుబాటులో ఉన్నాయి. The Jewish antiquities అనేటువంటి పుస్తకం అమెజాన్లో సుమారుగా 3000 రూపాయలు పడుతుంది, 2900 చిల్లర పడుతుంది. దాన్ని ఇంగ్లీష్లోనికి తర్జుమా చేసింది విలియమ్స్ వెస్ట్ అనేటువంటి ఒక ఆయన, దాన్ని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేయడం అనేది జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈయన రచించినటువంటి the Jewish antiquities అనేటువంటి ఆ యొక్క పుస్తకములో ఈయన 3 విషయాలు ఆ పుస్తకంలో రాయడం అనేది జరిగింది. పిల్లరా చూడండి, యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించిన 4 సంవత్సరాల తర్వాత జన్మించినటువంటి ఈయన పెద్ద అయిన తర్వాత కొంతమందిని ఆయన ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎవరిని ఇంటర్వ్యూ చేశారో తెలుసా? యేసుక్రీస్తు ప్రభులు వారిని సిలువ వేస్తున్నప్పుడు ఆ సిలువ కింద కొంతమంది పిల్లలు ఆడుకుంటున్నారంట. ఈయన కొంచెం పెద్ద అయ్యాడు, వాళ్ళు కొంచెం పెద్ద అయ్యారు. అలాంటి సమయంలో ఈయన వెళ్ళి వారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎంత గొప్ప విషయం. వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, అవునండి, అవును, యేసయ్యను ఇదే కపాలం అనేటువంటి కొండ మీద వారు సిలువేయడం అనేది జరిగింది. ఆయనను సిలువేయడం వాస్తవము, ఆయనను శిక్షించడం వాస్తవము, ఆయన తిరిగి లేవటం కూడా వాస్తవము. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువేసినప్పుడు ఇక్కడ భూకంపం కూడా వచ్చింది అని చెప్పారంట. గట్టిగా స్తోత్రం చెప్తాం. తర్వాత ఇంకొక విషయం చెప్పాలంటే, ఈయన రచించినటువంటి పుస్తకములో book number 20 chapter 8 verses 1, అంటే 20వ పుస్తకము అలాగే 9వ అధ్యాయము మొదటి పేరాలో, 9వ అధ్యాయం మొదటి పేరాలో ఏమని రాశాడంటే ఈయన, యేసు అనే పేరు కలిగినటువంటి క్రీస్తు అనబడేటువంటి యొక్క సహోదరుడు, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి అన్నదమ్ములు ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు ఆల్రెడీ గతంలో చెప్పాను. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించిన తర్వాత ఆయన తమ్ముడైనటువంటి యాకోబును, యేసుక్రీస్తు ప్రభువు తమ్ముడైనటువంటి యాకోబును రాళ్లతో కొట్టి చంపారని డైరెక్ట్గా నేను కల్లారా చూశాను అని ఆయన తన యొక్క పుస్తకంలో రాయటం అనేది జరిగింది. చూసారా? ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభుల వారి మరణానికి సుమారు 2000 సంవత్సరాల దూరంలో ఉన్నాం. కానీ ఈయన జస్ట్ 4 years డిఫరెన్స్లో ఉన్నాడు. ఆయన అంత గొప్పగా రాయడం అనేది ఆశ్చర్యమే కాదా? చాలా ఆశ్చర్యం నిజం చెప్పాలని. మీకు మరి అర్థం అవుతుందో నా మాటలు మీకు అర్థం కావట్లేదో నాకు తెలియదు, కానీ నిజంగా ఆశ్చర్యం అంటే అది మామూలు ఆశ్చర్యం కాదు. ఎందుకంటే ఆయన కళ్ళారా చూశాడు. ఎవరిని? యేసుక్రీస్తు ప్రభులు వారి తమ్ముడైనటువంటి యాకోబుని రాళ్లతో కొట్టడం ఈయన కళ్ళారా చూశాడు. అంటే I witness, అంటే దృష్టి పరంగా ఆయన దాన్ని నిర్ధారించడం జరిగింది. తర్వాత జోసిఫస్ ఫ్లేవియస్ అనేటువంటి ఈయన రాసినటువంటి జూయిస్ యాంటిక్విటీస్ అనేటువంటి ఆ యొక్క పుస్తకంలో 18వ పుస్తకము 3వ పేజ్ 3వ పేరాలో ఏం రాశాడంటే, దాదాపు అదే కాలమందు యేసు అని ఒక మనుషుడున్నాడు, అతడు చాలా జ్ఞానం కలిగిన వాడు, అతడు మనిషి అనడం అంత సమంజసం కాదేమో, ఎందుకంటే అతడు అద్భుతమైన కార్యక్రమములు చేశాడు. ఆయన సంతోషముగా సత్యమును స్వీకరించే వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారందరికీ ఆయన బోధకుడుగా ఉన్నాడు. తర్వాత ఆయన శ్రమల పాలవుతున్నప్పుడు, ఆయన సిలువేస్తున్నప్పుడు ఆయన శిష్యులు ఆయనను విడిచిపెట్టలేదు. ప్రవక్తల యొక్క లేఖనముల నెరవేర్పు నిమిత్తము ఆ యేసు అను మనుషుడు, ఎందుకంటే అతను క్రైస్తవుడు కాదు కదా, ఆయన దేవునిగా ఇతను నమ్మలేదు, కానీ చరిత్ర విషయంలో అలా రాశాడనమాట. ఆ యేసు అనేటువంటి మనుషుడు మూడవ రోజు నాడు తిరిగి లేవటం అనేది జరిగింది. ఆయన నుండి విస్తరించినటువంటి ఒక తెగే ఈ క్రైస్తవులు అనేటువంటి వారు. అయితే క్రైస్తవ్యం అనేది ఎప్పటికీ కూడా అంతరించలేదు, విస్తరిస్తూనే ఉందని ఈ యొక్క జోసిఫస్, ఫ్లేవియస్ జోసిఫస్ అనేటువంటి చరిత్రకారుడు రచించడం అనేది జరిగింది. అర్థమైతే ఒకసారి అందరూ దేవునికి స్తోత్రం చెప్దామా? అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు కేవలం బైబిల్లో మాత్రమే లేరు, మరి ఎక్కడున్నారు? చరిత్రలో కూడా ఉన్నారు. ఇతను నేను క్రైస్తవుడు కాదు ఏదో రాశాడు అన్నానికి. కాబట్టి గమనించండి పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువు వారు ఖచ్చితంగా ఏమయ్యారు? జన్మించారు, తర్వాత మరణించారు, తర్వాత తిరిగి లేవటం అనేది జరిగింది.
యూత్ ఫర్ జీసస్ క్రైస్ట్ అనే మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.